ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
దర్శి మండలం తానంచింతల గ్రామంలో TDP నాయకులు కాకర్ల మల్లికార్జున నాగేంద్రంల కుమార్తె శివమణి ఓణిల బహుకరణ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు హాజరై చిన్నారిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దారం సుబ్బారావు, మారెళ్ల వెంకటేశ్వర్లు, చిన్న, కొమిరిశెట్టి సత్యం, సందు రామయ్య, మారం శ్రీనివాసరెడ్డి, అంబటి గోవిందరెడ్డి, వీరనాగిరెడ్డి, భాష్యం పిచ్చయ్య తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.